బెంగళూరు తర్వాత ఎంఎం హిల్స్ అనే ఒక శివాలయం ఉందండి, పురాతనమైనది. ఆ శివాలయానికి వెళ్తున్న దారిలో ఏకశిలా హనుమాన్ టెంపుల్ అని ఒకటి ఉంటుంది. ఆయన ఆంజనేయుడు, మారుతి, బజరంగబలి, హనుమాన్, అంజనీపుత్రుడు అనే అనేక పేర్లతో పూజలు అందుకుంటున్న ఆ హనుమాన్ దగ్గరికి వెళ్తున్నాం. అసలు చూడ్డానికి ఎంత అనేక మన నిర్దిష్టాల దేవాలయాల కంటే ఒక భక్తి పారవస్యంగా ఉంటుందండి. ఆయన దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుందంటే స్వామివారు అక్కడ స్వయంభూగా వెలిసారంట. ఒకే రాతి మీద ఏకశిల అంటే ఏకశిల మీద వెలిసిన హనుమాన్ ఆయన అక్కడ స్వయంగా వెలిసారంట. అంజని లాంటి పర్వతాల కింద నుండి. ఇదిగోండి, ఇది స్వామివారి గుడి గోపురం. గోపురం లోపల నుండి వెళ్తున్నాం. అసలు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా హనుమాన్ ఆర్చ్ టెంపుల్ చూస్తే చిన్నదిలా ఉంటుంది. సో చిన్నదని చిన్నది కాదండి, లోపల చాలా బాగుంటుంది. అలా ఆ అయ్యవారి దగ్గరికి వెళ్తూ ఉంటే చుట్టూ కొండలు, కోనలు, సెలయేర్లు, అడవి ప్రాంతము, ఎంత అంటే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది. చక్కగా మనం అలా లోపలికి వెళ్తున్నాము, అయ్యవారిని చూడడానికి వెళ్తున్నాం. హనుమాన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చక్కగా హనుమాన్కి ఇక్కడ బయట పూజ చేసి లోపలికి వెళ్తున్నారండి. అలా హనుమాన్ పూజలు అందుకున్న తర్వాత మనం లోపలికి వెళ్తున్నాం కదండి. అలా లోపలికి వెళ్ళిన తర్వాత సో మనం ఇప్పుడు స్వామివారిని చూస్తున్నాం. స్వామివారు ఎలా ఉంటారు అంటే ఏకశిల అంటే ఒకే బండరాతి నుండి చెక్కబడిన విగ్రహం అని అర్థం. ఇప్పుడు మనం ఫ్రంట్ ప్లేస్ చూస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, పంతులు గారు హారతి ఇచ్చిన తర్వాత హారతి తీసుకున్నాక స్వామి చాలా అందంగా ఉంటారండి. ఇప్పుడు కొండ వెనకకి వెళ్తున్నాం. ఒకే రాయి, అది పెద్ద కొండ. ఆ కొండకి ఇలా పెయింటింగ్స్ చేశారు. శివపార్వతులు, హనుమాను. ఇది రాయి అండి, ఒకే శిల్పం. ఈ శిల్పం అంటే కొండ చుట్టూ తిరిగి మనం రావాలి ఆలయంలోనే. అది అంతా ఇప్పటికి కొండని కదపడానికి కానీ, దాన్ని తవ్వడానికి కానీ, ఏ మోడిఫికేషన్ చేయడానికి కానీ స్వామివారు ఒప్పుకోలేదంట. వెనకాతల ఆ రాయి అంతా అలానే ఉంటుంది. ఫ్రంట్ మాత్రమే స్వామివారు కాళ్ళు, చేతులు, ముఖము, మూతి రూపంతో ఉంటుందట. ఇదే రాయి ఏకశిలా శిల్పంతో ఉన్న భగవంతుడు ఎంత అందంగా దర్శనమిస్తున్నారో చూడండి. అలా స్వామివారిని చూడడానికి అసలు నిజంగా రెండు కళ్ళు చాలవండి. ఎంత ద్వేదీపమానంగా ఉంటారంటే చూడండి, స్వామివారు చాలా అంటే చాలా చక్కగా ఉంటారు. ఇంతటి చక్కటి స్వామిని చూడాలి అంటే అసలు అనిపిస్తుంది అన్నమాట. ఎంత బజరంగ బలి అంటే ఈయనకి ఎంత శక్తి ఉందా, అంత పర్వతాన్ని సైతం చేతి మీద ఎత్తేసే స్వామి అనిపిస్తుంది. చూడండి, స్వామి ఎంత అందంగా ఉంటారు. ఏమీ చేయరు ఇక్కడ, కేవలం గంధం, పసుపు, కుంకాలు అద్ది స్వామివారికి పూలతో అలంకరిస్తారు. నిండుగా ఎంత అందంగా ఉంటారంటే ఏం కదపకూడదంట, ఆ రాతిని అలాగే ఉంచాలంట. అలానే శివపార్వతులు, పెయింటింగ్స్, హనుమాన్ పెయింటింగ్స్ ఉంటాయి ఆ రాతి మీద. చుట్టూ ప్రదర్శన చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ రాయిని అలా మనిషి అంటే కటాకుటీగా దూరే అంత దూరం మాత్రమే ఉంటుంది. అలా దూరి చుట్టూ ప్రదర్శన చేసుకుంటూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలి. ఎంత అందంగా ఉంటారంటే తండ్రి అసలు చాలా అంటే చాలా బాగుంటారు. హనుమాన్ ఎంత బాగుంటారా అనిపిస్తుంది. అంతటి శక్తివంతమైన తండ్రి ఇక్కడ అక్కడ ఆయన వెళ్ళడం వల్ల స్వయంభూగా ఇది ఆలయానికి వచ్చి అందరూ నమస్కారం చేసుకుంటారు. ఇప్పుడు నేను మీకు ఫ్రంట్ చూపిస్తున్నాను. మళ్ళీ చుట్టూ తిరిగి వస్తే కొండ ఫ్రెండ్స్. మీరు ఖాళీగా ఉంటే చూడండి. బాయ్.